మొన్న అనుకోకుండా ఒంగోలు అయితే వెళ్ళాము. దారి మధ్యలో DMart కనిపించింది. ఇంకా ఆగుతామా? నేను మా అత్తమ్మ వెంటనే లోపలికి వెళ్ళిపోయి మా బాబుకి స్నాక్స్ తీసుకుందామని ఎన్ని రకాలున్నాయో మీరే చూడండి. అయితే నేను పుట్టి పెరిగిన ఊర్లో అయితే డీమార్ట్‌కి కరువే లేదండి. ఎన్ని ఉండేయో. ప్రజెంట్ మేము ఉండే ఊర్లో DMart ఒక్కడంటే ఒక్కటి కూడా లేదు. అదే మాకు పెద్ద తలనొప్పి అయిపోయింది. ఇంకా పై సెక్షన్‌కి వస్తే పిల్లలకు సంబంధించిన దిండు కవర్లు, బెడ్‌షీట్స్, బ్యాగులు, బొమ్మలు, రకరకాల గిన్నెలు అయితే ఉన్నాయి. మొత్తానికి స్నాక్స్ కోసం అని వచ్చి బిల్ అయితే నాలుగు వేలు చేసాము. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి ఒంగోలుని ప్రాకృతిక రెస్టారెంట్‌కి అయితే వచ్చాము. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ సూప్‌తో స్టార్ట్ చేసా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా స్టార్టర్‌లో అయితే రష్మిక కబాబ్ అయితే చెప్పాము. ఇదైతే బొగ్గుల మీద కాల్చిచ్చాడు. టేస్ట్ ఎలా ఉంటుందో ఏటో అనుకున్నా కానీ చూస్తానికి చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. టేస్ట్ అయితే చంపేశాడండి బాబు, చాలా బాగా నచ్చింది. అండ్ బిర్యానీలో వచ్చేసరికి మిక్స్డ్ నాన్ వెజ్ బిర్యానీ చెప్పా. టేస్ట్ అయితే చాలా బాగుంది. పక్కా వెళ్తే ట్రై చేయండి. ఆ చికెన్ పీస్ చూడండి ఎంత జ్యూసీగా ఉందో. నాకే కాదు మా వారికి కూడా టేస్ట్ చాలా బాగా నచ్చింది. పక్కా ట్రై చేయండి వెళ్తే కనుక. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.